Super star Mahesh Babu దర్శక దిగ్గజం ఎస్ఎస్ రాజమౌళి కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమా SSMB29పై ఫ్యాన్స్లో ఓ రేంజ్లో అంచనాలు ఉన్నాయి. ఈ మధ్య రాజమౌళి చాలా రిలాక్స్గా కనిపించడంతో సినిమా షూటింగ్ ఎక్కడి దాకా వచ్చింది, షూటింగ్ ఎక్కడ చేస్తూ ఉన్నారని ఆరా తీస్తూ ఉన్నారు మహేష్ బాబు ఫ్యాన్స్. అయితే ఇన్సైడ్ టాక్ ప్రకారం రాజమౌళి కీలక సీన్లను మరింత మాడిఫై చేయడంలో బిజీగా ఉన్నారట. ఇక ఈ యొక్క సినిమా పాన్ వరల్డ్ రేంజ్లో హాలీవుడ్ స్థాయి ప్రమాణాలతో తెరకెక్కడంతో ప్రతి దృశ్యాన్ని పర్ఫెక్ట్గా తీర్చిదిద్దేందుకు జక్కన్న సమయం తీసుకుంటున్నారని టాక్ కూడా వినిపిస్తూ ఉంది. మహేష్ బాబు తన ఫిట్నెస్తో పాటు న్యూ లుక్ కోసం హార్డ్ వర్క్ చేస్తున్నారట. ఇక ఈ యొక్క సినిమాలో ఓ కీలక డ్యాన్స్ సీక్వెన్స్ కోసం మహేష్ బాబు రిహార్సల్స్లో మునిగిపోయారని అంటూ ఉన్నారు. ఇక ఈ యొక్క డ్యాన్స్ సన్నివేశం అభిమానుల్ని అలరించేలా ఉండనుందట. మహేష్ బాబు గత సినిమాలాగా రాజమౌళి మహేష్ సినిమా కేవలం టాలీవుడ్, బాలీవుడ్తోనే ఆగిపోకుండా హాలీవుడ్ స్థాయిలో రూపొందుతుందని ఇండస్ట్రీలో కూడా టాక్ కూడా నటిస్తూ ఉంది. ఇక ఈ సినిమా బడ్జెట్ దాదాపు 1000 కోట్ల వరకు ఉంటుందని, హాలీవుడ్ నటులు, టెక్నీషియన్స్ కూడా ఈ యొక్క ప్రాజెక్టులో భాగమవుతున్నారని ప్రచారం జరుగుతూ ఉంది. అడ్వెంచర్ థ్రిల్లర్ నేపథ్యంలో అడవుల్లో ఎక్కువ షూటింగ్ జరుగుతుందని, ఇప్పటికే కెన్యా షెడ్యూల్ ప్లాన్ చేసిన శాంతి భద్రత సమస్యల వల్ల ఈ యొక్క షెడ్యూల్ రద్దయినట్లు తెలుస్తూ ఉంది. అయినప్పటికీ మహేష్ బాబు బర్త్డే సందర్భంగా ఆగస్టు 9న SSMB29 నుంచి ఓ గ్లింప్స్ రిలీజ్ కానుందని ఓ న్యూస్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఈ యొక్క వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీకి సంబంధించిన ఓ పోస్టర్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. ఇక ఆ యొక్క పోస్టర్లో సూపర్ స్టార్ మహేష్ బాబు ఓ అదిరిపోయే కత్తిని పట్టుకొని చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క పోస్టర్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా ఇది చిత్రబృందం రిలీజ్ చేసిన పోస్టర్ అంటూ తమదైన శైలిలో కామెంట్లు కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ప్రస్తుతం ఆ యొక్క ఫోటో మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి.